ఈరోజు కూర బెండకాయలును మామిడికాయ ముక్కలు కలిపి చేస్తున్నా. ఈ బెండకాయలు కొంచెం ముదిరినయ్యి, అందుకని కొంచెం పులుసులాగా వండుదాంలే, చింతపండు బదులు మామిడికాయ వేసి అని చేస్తున్నాను. ఇది బెండకాయ ముక్కలోను చిన్న ఉల్లిపాయని వాలికలు చేసి కో వేసాను. ఇందులో ఒక చిన్న క్యారెట్ తోలుపీలు చేసి ముక్కలు చేసేసా. ఈ పచ్చిమిర్చి ముక్కలు నేను కుక్కర్లో వేస్తున్నా ఈ కూరని. ముదిరిన బెండకాయ కదా త్వరగా అవుతుందని. ఇదేమో కరివేపాకును కొంచెం పో వామాకు వేస్తున్నా. ఇవి పచ్చి మామిడికాయ ముక్కలు తోలుతోనే వేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలు కోసి వేస్తున్నా. బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, పసుపు, ఒక గ్లాస్ నీళ్ళు పోసి కుక్కర్ని ఒక రెండు విజిల్స్ రానిచ్చి కట్టేసి ఆవిరిపోయాక కూర తాలింపు పెడతాను. ఇంకా అంతే ఈ కూర ఈరోజు.
ఈ కూరకి నేను నేతితో తాలింపు పెట్టా. తాలింపు పెట్టాక టేస్ట్ చూస్తే నాకు కొంచెం పులుపు అనిపించింది. ఇంకా కొంచెం నీళ్ళును బెల్లం ముక్కేసి ఒక ఒక ఉడుకు రానిచ్చాను. చాలా అంటే చాలా రుచిగా ఉంది కూర. మీరు కూడా చేసుకోండి ఇలా బెండకాయ పచ్చి మామిడికాయతో.